మేడ్చల్ జిల్లా చర్లపల్లిలో జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా భారత తొలి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించారు. ఉదయం 6 గంటలకు చర్లపల్లి గణేష్ కమాండ్ వద్ద ప్రారంభమైన ఈ పరుగు పెద్ద చర్లపల్లి బస్టాప్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా సిఐ సుధాకర్ మాట్లాడుతూ ఈ పరుగు దేశ సమైక్యత, సమగ్రత పట్ల మన అంకిత భావాన్ని తెలియజేస్తుంది. సర్దార్ పటేల్ ఏకతా స్ఫూర్తి మనందరికీ ప్రేరణని తెలిపారు. కార్యక్రమంలో సిపెట్ విద్యార్థులు, కాలనీ అధ్యక్షులు, కాలనీవాసులు, పోలీస్ సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు.
పెట్టుకొని ఆ వాటర్ పెట్ బాటిల్స్ ఏవైతే ఉన్నాయో యూజ్ చేసిన తర్వాత అవి కంపల్సరీగా అందరూ డస్ట్బిన్లోనే వేయాలని, అది ఇక్కడే కానీ మన ఇంటి దగ్గర కానీ హాస్టల్ కానీ కాలేజ్ కానీ ఎక్కడైనా సరే డస్ట్బిన్లో మాత్రమే వేయాలని. ఎందుకంటే ఇవన్నీ ప్లాస్టిక్ పెట్ బాటిల్స్ కాబట్టి రోడ్డు పైన వేయడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందరూ ప్రతి ఒక్కరూ make us happy, please take the drinks and maintain pollution safety. Thank you for all.
Good morning to all. Cherlapalli ప్రాంత వాసులకి మరియు యువత మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ మరియు మా చర్లపల్లి పోలీస్ స్టేషన్ సిబ్బంది వారందరికీ కూడా శుభాభివందనాలు. ఎందుకంటే ఈరోజు ఎంతో అత్యంత ఉత్సాహంగా నేషనల్ యూనిటీ డే సందర్భంగా Sardar Vallabhbhai Patel, the iron man of India 150th birthday anniversary సందర్భంగా మనము నిర్వహించుకున్నటువంటి ఈ 2 km రన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Big claps to all. So unity అనేది మనల్ని ఏ రకంగా పటిష్టంగా ఉంచుతుంది అన్నది దీని ముఖ్య ఉద్దేశం. సో అందరం కూడా కలిసికట్టుగా దేశ భద్రతకి, దేశాన్ని ప్రపంచంలో అన్ని దేశాల కంటే ముందుగా నడిపించడంలో మన సమైక్యతా భావాన్ని, యూనిటీని మరింత ప్రస్ఫుటంగా ప్రతిబింబించేలా అందరూ వ్యవహరించాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు. Unity, run for, run for, run for.